Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News channel Nandyal.
రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేయుటకు స్త్రీ శక్తి మరియు ఉచిత గ్యాస్ సిలిండర్లు, తల్లికి వందనం కార్యక్రమంలో విజయవంతంగా అమలైన సందర్భంగా నంద్యాల పట్టణంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఆ సందర్భంగా మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమలు చేసిన స్త్రీ శక్తి పథకం మహిళల సాధికారతకు ఒక పెద్ద ముందడుగని, 2025 ఆగస్టు 15 నుండి రాష్ట్రంలోని స్త్రీలు ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేయడం జరుగుతుందన్నారు. ఈ పథకం ద్వారా ప్రతిరోజు లక్షలాది మంది మహిళలు సురక్షితంగా, సౌకర్యంగా, ఖర్చు లేకుండా గమ్యస్థానానికి చేరుకోగలరని, ఈ సేవ వల్ల మహిళల విద్య, ఉద్యోగ, వ్యాపారం, ఆరోగ్య రంగాలలో అవకాశాలు మరింత విస్తరించనున్నాయన్నారు. ప్రయాణ ఖర్చు తగ్గడం వల్ల కుటుంబానికి ఆర్థిక ఉపశమనం కలుగుతుందని, మహిళా శక్తి దేశ శక్తి అని పేర్కొన్నారు. ఎన్నికల ముందు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ మేరకు స్త్రీ శక్తి పథకం కార్యక్రమం దేశానికి స్వాతంత్రం వచ్చిన రోజున ప్రారంభించడం జరిగిందని, ఇది చాలా సంతోషకరమైన విషయమని అన్నారు. ఎన్ఎండి ఫరూక్ వారి కార్యాలయం నందు మహిళా డాక్టర్లను ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి రామచంద్రరావు, నంద్యాల టీడీపీ జిల్లా ప్రధాన ఎన్ఎండి ఫిరోజ్, మహిళా డాక్టర్లు, టీడీపీ నాయకురాలు తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం ప్రభుత్వం
ఏ
మహిళలకు ఇచ్చిన మాట నిలబెట్టుకునే తెలుగుదేశం ప్రభుత్వం, మహిళలకు ఇచ్చిన మాట నిలబెట్టుకునే తెలుగుదేశం ప్రభుత్వం, మహిళలకు అండగా ఉన్న లోకేష్ బాబు, జై తెలుగుదేశం.
ఓ కాదా. हाँ भाई, वाह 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 दलील भाई,
అమ్మా కొద్దిగా వెనక్కుండు తల్లి నువ్వు.
సార్ సార్
అన్నా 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 అవసరే. అమ్మనా.
बस में लेडीज डालेंगे, लेडीज डालना वो ये क्या?
మహిళల స్త్రీ శక్తి ప్రోగ్రాం జరిగింది. చాలా పెద్ద ఎత్తున మహిళలు అందరూ పార్టిసిపేట్ అయినారు. నేను అందరికీ చాలా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మేము ఒకటే చెప్తున్నాము, ఎందుకంటే మేము ఎలక్షన్స్ అప్పుడు ఏదే పథకాలు మేము హామీ ఇచ్చినామో సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయింది. దానికోసం ఉచిత బస్సు కానీ మన ఏమంటే దాదాపు ఎంత మంది పిల్లలు ఉంటే అంత మంది పిల్లలకి మనం చదివిస్తున్నాము. దాని తర్వాత పెన్షన్ 4000 పెంచినాము. మేమంతా నంద్యాల అభివృద్ధి మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నాం. ఖచ్చితంగా నంద్యాల డెవలప్మెంట్ చేసి చూపిస్తాము. వైసీపీ నాయకులు చాలా అన్నారు, వీళ్ళ వల్ల ఏమైతుంది, వీళ్ళ ఏం చేస్తారని అన్నారు. కానీ ఈ రోజు ఎవరన్నా ఏకైక నాయకుడు ఎవరన్నా మన భారతదేశంలో ఇచ్చిన హామీలు చేసి చూపిస్తున్నారంటే అది ఒక చంద్రబాబు నాయుడు గారే. ఎందుకంటే ఇంతమంది పిల్లలకి ఒక ఇంట్లో నలుగురు పిల్లలు ఉంటే నలుగురు పిల్లలకి తల్లికి వందనం కింద చెప్పియడం అసలు ఎవరన్నా ఇంపాసిబుల్ అనుకున్నారు, కానీ వాళ్ళు చేసి చూపించినారు. ఇట్లాంటి నాయకులకి మనం దొరకడం చాలా అదృష్టం. మనమంతా ఒకటే. ఇంకా మనకు 4 సంవత్సరాలు మిగిలి ఉన్నాయి. ఖచ్చితంగా మేము నంద్యాల అభివృద్ధి చేస్తాం, అట్లానే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేస్తాం. మేము ఖచ్చితంగా స్థానికులం, మేము అందరి కోసం కష్టపడి పని చేస్తాం. ఎంత రాత్రి ఏదన్నా ఇబ్బంది వస్తే కూడా మీరు మనకు కాల్ చేయవచ్చు. కంపల్సరీ మేము మీ కష్టాన్ని మా కష్టంలాగా చూసి చూపిస్తాం. జై హింద్, జై తెలుగుదేశం.
ఒక పిల్లవాడికి అయితేనే ఒక కుటుంబానికి బరువు అవుతుంది అనుకున్నాం. కానీ ముఖ్యమంత్రి గారు సస్యమేర ఒప్పుకోలే. ఎంతమంది కుటుంబాలు ఉన్నా అంతమందికి ఇవ్వాల్సిందే. ఇది చాలా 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 ఫైనాన్షియల్ ఇబ్బందులను కూడా ఆయన ఆలోచనతో మాట చెప్పాము. మాట ప్రకారం ఎంతమంది ఉన్నాయి కుటుంబాలు అందరూ ఇస్తామని చెప్పి చెప్పడం చాలా ట్రెమెండస్ స్టెప్ అది. బట్ అది సూపర్ హిట్ అయింది అది. దాంతోపాటు రైతులకు మళ్ళా మీకు తెలుసు 7,000 రూపాయలు 7,000 ఇస్తామని చెప్పడం జరిగింది. ఒక కేంద్ర ప్రభుత్వం 2,000, మన ప్రభుత్వం 5,000 కలిపి మళ్ళీ 7,000 ఇచ్చాం. మళ్ళీ పెన్షన్స్ ఇచ్చాం. ఒకటో తేదీ 31 సండే వచ్చినా కూడా ముందు రోజే ఇస్తా ఉన్నాం. ఏదైతే వాగ్దానం చేశామో దాని ప్రకారం ఒకటే రోజు ఒకటే పూట 3,000 నుంచి 4,000 చేశాం. మరి ఉచిత బస్సు ఇది చాలా బరువు అవుతుందేమో అనుకున్నాం, జిల్లా వరకే అనుకున్నాం. కానీ ముఖ్యమంత్రి గారు ససేమిరా ఒప్పుకోలేదు. రాష్ట్రంలో ఎక్కడైనా కానీ మహిళలు ఆడబిడ్డలు స్వేచ్ఛగా తిరగడానికి, టికెట్ లేకుండా ప్రయాణించడానికి వారికి అవకాశం కలిగిస్తామని చెప్పినాం, అవకాశం కలిగిస్తా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ మాట మీద కట్టుబడి ఉంది.
పార్టీ నాయకుడు నందమూరి తారక రామారావు నుంచి కూడా తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా మహిళా పక్షపాతిగానే ఉంటూ వస్తుంది.
మన మహిళా యూనివర్సిటీ ప్రారంభం కానివ్వండి, లేదా మహిళలకు పూర్వపాస్తుల్లో హక్కు కలిగించే చట్టం తీసుకురావడం కానివ్వండి, మహిళా రిజర్వేషన్స్, ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ హయాంలోనే జరుగుతూ వచ్చాయి. ఇప్పుడు ప్రస్తుతం మనము ఎలక్షన్స్ ముందు మహాశక్తి అని చెప్పి స్త్రీలను అభివృద్ధి చేయడం కొరకు తీసుకున్న కొన్ని ప్రణాళికలు రచించుకోవడం, ఆ ప్రణాళికల ప్రకారము స్త్రీలకు గ్యాస్ సిలిండర్స్ ఇవ్వడము, లేదా తల్లికి వందనం కార్యక్రమం ప్రకారము పిల్లలకు ప్రతి ఒక్కరికి కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు 15,000 రూపాయలాగా ఇస్తామని చెప్పి చెప్పడము, అలాగే ఉచిత బస్సు ప్రయాణానికి అవకాశం కల్పిస్తామని చెప్పడము, ఇవి ముఖ్యమైన కార్యక్రమాలు స్త్రీ శక్తికి సంబంధించి, మహిళా శక్తికి సంబంధించి. వాటన్నింటినీ మనము ఎన్నికల ముందు పెట్టినప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు హేళనగా మాట్లాడడం, మనం గెలిచిన తర్వాత కూడా అవి నెరవేర్చలేము, అటువంటివన్నీ కూడా సాధించలేమని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఏవైతే సాధించలేమని అంటారో వాటిని సాధించడంలోనే తన ప్రజ్ఞతను రుజువు చేసుకునే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, మన గౌరవ ముఖ్యమంత్రి. వారు ఈ ఒక సంవత్సరం లోపలనే మహిళలకి చేసిన ప్రామిసెస్ అన్నింటి కూడా నెరవేరుస్తూ రీసెంట్గా ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా వాళ్ళకి కల్పించడం అనేది మనం గమనిస్తున్నాం.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.